పారశీక ఆర్యులు హిందువులు ఎలా అవుతారు? ఆర్యులు భారతదేశం స్వాతంత్రం రాకముందు మేము పారశీకులం అని చెప్పుకున్నారు. అదే ఆర్యులు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మేము హిందువులము అని చెప్పుకుంటున్నారు. ఆర్యులు స్వాతంత్రం రాకముందు పారశీకులం, మా ఆర్యజాతి ప్రపంచంలో కల్లా గొప్పది, మీ భారతీయులు హిందువులు శూద్రజాతి అనగా చండాల జాతి, మీ భారతీయ హిందువులు మా కాళ్ళ దగ్గరే బ్రతకాలి అని భారతీయుల మీద ఆంక్షలు పెట్టేవారు. భారతీయులను నీచంగా మాట్లాడి అణిచేవారు. ఆ విషయంలో భారతీయులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూడా బ్రాహ్మణ వైశ్యులు భారతీయుల మీద జాతి అహంకారం, ధనమదం, అణచివేత, అంటరానితనం చూస్తున్నాము. ఇంతకీ పారశీక బ్రాహ్మణ వైశ్యులు భారతదేశంలో హిందువులు అని ఎందుకు చెప్పుకుంటున్నారు ఈ ఇండో ఆర్యులు? ఒకటి, ఆర్యులు భారతీయ పౌరులు అనిపించుకోవటానికి. రెండు, ఈ ఇండో ఆర్య జాతి రెండు కులాలుగా విభజింపబడ్డాయి ఇండియన్ సిటిజన్షిప్ కోసం. మూడు, రాజ్యాంగపరమైన రిజర్వేషన్ కోటా అనుభవించటానికి. నాలుగు, బ్రిటిష్ వారి మీద జరిగిన స్వాతంత్ర పోరాటం వల్లే మరలా ఆర్యుల మీద కూడా స్వాతంత్ర పోరాటం జరుగుతుందని భయపడి ఆర్యులు మేము భారతీయులము, హిందువులము అని చెప్పుకుంటున్నారు. ఐదు, పారశీక ఆర్యులు అని వారి జాతిని, దేశాన్ని చెప్పుకుంటే విదేశీయులు అంటారని ఆర్యులు జాతి, దేశం చెప్పకుండా లేక దాచుకొని జాగ్రత్త పడి ఇస్లామిక్ వారిలా మైనారిటీల్లో ఉండవలసి వస్తుందని భారతీయులమని, హిందువులమని చెప్పుకుంటున్నారు. భారతదేశాన్ని ఆర్యదేశం చేయాలని ఆర్య బ్రాహ్మణుల తపన ఉబలాటం. అందుకే ఆర్య బ్రాహ్మణ వైశ్యులు హిందువులము, భారతీయులము అని చెప్పుకోవటానికి ఒక కారణం. అసలు ఆర్యులు ఎవరో, ఎక్కడ వారో కొంచెం వివరంగా చెప్పాలంటే, ప్రస్తుతం పారసీక దేశం ఇరాన్ దేశం. ఆర్యన్ అనునామమున ఇరాన్ నామకరణం చేశారు. ఈ ఆర్య బ్రాహ్మణ వైశ్యులు పారసీక మూలవాసులు. ఈ పారసీకులు క్రీస్తు పూర్వం ఐదు ఆరవ శతాబ్దాలలో ప్రపంచాన్ని ఏలారు. ఆ కాలంలోనే పారసీకులు భారతదేశాన్ని జయించారు. అప్పటి నుండి పారసీకులు భారతీయులను అణచి ఏలుతున్నారు.
క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో గ్రీకులు మొదటగా ఇరాన్ని జయించారు. క్రీస్తు పూర్వం ముప్పైవ సంవత్సరంలో రోమన్స్ ఇరాన్ని కొంత భాగం ఆక్రమించారు. క్రీస్తు శకం ఐదు ఏడవ శతాబ్దాలలో ఇస్లామిక్ దండయాత్ర వలన ఇస్లామిక్ వారు ఇరాన్ దేశాన్ని పూర్తిగా ఆక్రమించుకున్నారు. దీని కారణంగా ఆర్యులు ఇరాన్ దేశము నుండి విదేశాలకు వలసపోయారు. అయితే ఈ ఆర్యులు ఏ దేశంలో ఉన్నా వారి దేశాన్ని, జాతిని చెప్పుకోరు. ఒకవేళ ఇస్లామిక్ వారికి భయపడి సిగ్గుపడి ఏమో భారతదేశంలో కూడా ఆర్యులు హిందువులము, భారతీయులము అని చెప్పుకుంటున్నారు. అలాగే ఈ ఆర్యులు ఇరాన్ నుండి వెళ్ళి ఎక్కువగా యూరప్ అనగా జర్మనీ, రష్యాలలో ఎక్కువగా స్థిరపడ్డారు. ఇంకా అనేక దేశాలలో కూడా ఉన్నారు. ఇక భారతదేశంలో ఈ ఆర్యుల యొక్క చరిత్ర చెప్పాల్సిన అవసరం లేదు. ఇరాన్ నుండి వచ్చిన ఆర్యులు మొదటగా ఉత్తర భారతదేశంలో నివసించారు. ఇంకా ఈ పారశీకులను Persians, Zoroastrians, Aramics, Aryans, Iranians, పారశీకులు అంటారు. ఇలా ఏ పేరుతో పిలిచిన ఆర్యులే. దేశం రూపం మార్చిన జాతి మూలం మాత్రం మారదుగా. పారశీకుల యొక్క స్వభాష ప్రాంతాన్ని బట్టి కొన్ని భాషలు ఉన్నాయి. ముఖ్యంగా అరామిక్ భాష, అవెస్తన్ భాష ఎక్కువగా వాడతారు. సంస్కృతం వీరి రచనా శైలికి ఎక్కువగా వాడతారు. పారశీకుల మతం జొరాస్ట్రియన్ మతం. దీనినే భారతదేశంలో సనాతన మతం, వైదిక మతంగా చెప్పుకొచ్చారు ఆర్యులు. అరామిక్ అంకెలే ప్రపంచంలో ఎక్కువగా వాడతారు. ఆ తర్వాతే రోమన్ అంకెలు వాడతారు. అంటే ఈ పారశీకుల యొక్క ప్రభావం ప్రపంచం మీద ఎంతగా ఉందో అర్థం చేసుకోగలం. అయితే ఈ ఆర్యులు విదేశాల్లో అబద్ధాలతో ఆధిపత్యం చెలాయిస్తున్నారు కానీ వీరి స్వదేశాన్ని స్వాధీనం చేసుకోవటానికి ఎంత మాత్రం ప్రయత్నించని అసమర్థులు. స్వదేశాన్ని స్వాధీనం చేసుకోవటంలో ఇజ్రాయేలీలంతా పౌరుషం లేదేమో ఈ ఆర్య బ్రాహ్మణ వైశ్యులకు.
ఈ ఆర్యులను భారతదేశం నుంచే కాదు కానీ ప్రపంచం నుంచే తరిమివేస్తే వీరి సొంత దేశాన్ని స్వాధీనం చేసుకుంటారేమో ఈ ఆర్యులు. వారి దేశాన్ని వారి జాతిని దాచుకుంటే వారి తల్లిని మరిచి తల్లిని అవమానపరిచినట్లని భారతీయులకు ఒక ఉపదేశం, ఒక నినాదం. అలా భారతీయ ప్రతి బిడ్డకు ఉగ్గుపాలతో పెంచారు భారతీయులను దేశభక్తితో. అలా మా భారతీయుల వలె పారశీక ఆర్య జాతికి ఒక నిబద్ధత లేదా? మీ జాతిని మీ దేశాన్ని చెప్పుకునే ధైర్యం లేదా ఆర్యులకు? ఆర్యులు హిందువులు అని చెప్పుకుంటున్నారు. ఆర్యులు హిందువులు ఎలా అవుతారు? ఆర్యులు దేశాన్ని జాతిని దాచుకోవటం ఆర్యులు తల్లిని మరచి అవమానపరిచినట్లు కాదా? ఆర్యులు హిందువులు ఎలా అవుతారు? సింధు అనే పదము నుండి ఇండియా, హిందూ, హుద్దూస్ అనే విదేశీ పదాలు పుట్టాయి లేక వచ్చాయి. ఇండియా అనేది యూరోపియన్స్, హిందూ అనేది పారశీకులు మరియు ఇస్లామిక్ వారు, హుద్దూస్ అనేది ఇజ్రాయేలీలు. ఇండియా, హుద్దూస్, హిందూ ఇవి విదేశీ భాషా పదాలు. వీటి అన్నిటికీ మూల పదం సింధు. భారతీయులకు సరైన పదం సింధు. అలాంటప్పుడు ఆర్య బ్రాహ్మణ వైశ్యులు హిందువులు ఎలా అవుతారు? హిందువులము భారతీయులము అని ఆర్యులు మోసం చేయట్లేదా భారతీయులను? భారతీయులు ఎంతకాలము అగ్రజాతి అణిచివేస్తుంది, తొక్కివేస్తుంది? భారతీయుల మీద ఆర్యులు అరాచకాలు చేసినప్పుడల్లా డిబేట్లు చెప్పుకుంటూ ఖండిస్తూ కాలయాపన చేస్తారు. ఆర్యులకు అగ్రస్థానం ఎంతకాలం కట్టబెడతారు భారతీయులు? బ్రిటిష్ వారి మీద ఎదురు తిరిగినట్లు ఎదురు తిరిగి తిరగబడి తరిమేస్తే పోదా ఆర్యుల నుండి మనకు బానిసత్వం, రాదా ఆర్యుల నుండి మనకు మన భారతదేశ స్వేచ్ఛ స్వాతంత్రం. భారతీయులు ఏ కులం ఏ మతములో ఉన్నా అందరూ ఏకం అవ్వండి. ఈ విదేశీ పారశీక ఆర్యులను భారతదేశము నుండి తరిమివేద్దాం.